శ్రావణ మాసం వచ్చేసింది. వరలక్ష్మి వ్రతం చేసేసుకోండి అందరూ. చేసేసుకుని ఈ పాటతో ఆహ్వానించండి వరలక్ష్మీదేవిని. వరలక్ష్మీదేవి రావమ్మా, నాదు వందనములను చే కొమ్మా, అరమర సేయవ దమ్మా, మమ్ము ఆదరించగా సమయమమ్మా. ధరణిలో నీ కన్నా దైవము లేరని మరుగు చొచ్చితిమింక మరువగా వలదమ్మా. గానమోదిని వేగ రమ్మా, మాకు కనుల పండుగ చేయవమ్మా. మానక నిన్నెప్పుడు ధ్యానము చేతుము, పూనికతో మమ్ము పోషింపవలేనమ్మా. సేవ చేతుము వేగ రమ్మా, మంచి త్రోవ చూపగదేమ యమ్మా. ఆవాహనము చేతు ఆదిశక్తి వంచు దేవి నీవే కాక దిక్కెవ్వరిక మాకు, దోషములను బాపు మమ్మా సింహాసనమిదిగోగై కొమ్మా. పాప విమోచని పన్నగవాసిని ఆశ తీర్చెదవని ఆశ్రయించితి కాని పాదములను చూప వమ్మా, నీకు పద్యమిచెదనుగై కొమ్మా. నాద బిందు కణల నడుమ వెలుగొందేటి ఆధార జ్యోతి మా కభయమోసగా వమ్మ దుర్గవై వెలసితి వమ్మ.
దాస వర్గము నిన్ను కొలిచే నమ్మా. భార్గవుని రాణి భరణి భవేణి అర్ఘ్యమిచ్చెద నీకు అభయమోసగవమ్మ. ఆచమానము చేసే మమ్మా పాప మోచని విడనాడ కమ్మా. కాచి రక్షించేటి కామాక్షివని నిన్ను యాచించితిమి మమ్ము ఎప్పుడు మరువకమ్మా. పన్నీరు తెస్తీమి అమ్మా స్వర్ణ పాత్రలో నిండమాయమ్మ. కన్నేలందరూ వచ్చి కనిపెట్టి ఉన్నారు, చెన్ను మీరగా జలక మాడా సమయమాయే. పీతాంబరము తెచ్చే మమ్మా సంప్రీతితో ధరింపవమ్మా. శాతోదరి నీకు సరివారలివ్వరు, భూతలమునలేరు భక్త పరిపాలిని. అజ్ఞానము బాపు మమ్మా మంచి సుజ్ఞాన మొసగుమో యమ్మ. యజ్ఞోపవీతము ఇదిగో ధరింపవే, ప్రజ్ఞాహీనులమని ప్రేమింప మరువకు. చలము చేయుట తగ దమ్మా నిన్ను కలలోనైనను మరువ నమ్మా. సలలితముగా మంచి లలితాధామములచే పలువిధ కుసుమజ లముల పూజించేము. వంచన నికమాన వమ్మా మా సంచితముల ద్రోల వమ్మా. మంచి ధూపములను అర్పణ చేసేము కంచిలో వెలసిన కామాక్షి నీవమ్మ. ఒప్పుల కూప మాయమ్మ నిన్ను ఎప్పుడు మరువలే నమ్మా. కర్పూర హారతులు అర్పణ చేయగా సర్పవేణులు నిన్ను సమకట్టియున్నారు. చెంచల క్షిరోమా యమ్మా దయ మెచ్చి సేవింతుమో యమ్మా. పంచపక్వానములు ఫలములర్పించేము ఆరగించగ వేగ నేడు ఆరగించగ సమయ మాసన్నమాయే ఈ జగమందు మా యమ్మా నీవు తేజోమూర్తివి గదవమ్మా. జాజి పోకలు మంచి జాపత్రి ఆకులు రాజాబింబానన రావే వీడెము చేయ అంజలియు నరించే మమ్మా నీరాంజన మిదిగో గైకుమ్మా. కంజలోచని మాకు కనుల పంటుగల వింజామరలచే విసరా వేడుక కలిగే చింతల నడపగ దమ్మా నీకు సేవలు సేతుమో యమ్మా. కాంతలందరూ భక్త కంకణములు మెరయ మంత్ర పుష్పమునిచ్చి చెంతనే నిలిచేరు. అభివందనము సేతు మమ్మా మాకు అభయమొసగు అభయమోసగవే మాయమ్మ. ఇభరాజగమనమా అభిమతముల నెల్ల సఫలముగా చేయ సన్నూతించెదమమ్మ. అరమర సేయవద్దమ్మా ఆనాదు మొరవిని వేగరమ్మ. ధరణిలో గుడి మెల్లంక పురవాసుడైనట్టి వరరంగదాసుని వరములో సగి బ్రోవ వరలక్ష్మీదేవి రావమ్మా నాదు వందనములను చే కొమ్మ.
మీ అందరిలలో వరలక్ష్మీదేవికి మిమ్మల్ని అందరినీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఐదోతనం ఇచ్చి కాపాడమని వేడుకుంటూ ఈ పాట వరలక్ష్మీదేవికి అంకితం.